హాయ్ అండి. కామనర్స్ డైరెక్ట్గా ఓనర్స్గా వెళ్ళేసరికి వీళ్ళు మంచి ఒక కంఫర్ట్ జోన్కి అలవాటు పడిపోయారు. ఇప్పుడు టెనెంట్స్గా మారినాక ఒక్కరోజు, సారీ ఒక్కరోజు కాదండి, ఒక్క పూటకే ఇంత ఇబ్బందా, ఇలానా అలానా అని శ్రీజ ప్రియ వాళ్ళ బాధ నైట్ మిడ్ నైట్ చూస్తే వర్ణనాతీరం అండి. శ్రీజ ఒక్క పూట అంట్లు తోమేసరికి అమ్మా నా నడుము పోయింది, నా నడుము పట్టేసిందని నడుము పట్టేసింది. ప్రియ ఏంటో ఇవన్నీ కడగాలి, ఉతకాలి, ఆ బాత్రూమ్లు ఎలా కడగాలిరా పవను అని పవన్ అడుగుతుంది. నెక్స్ట్ రీతు అండ్ తనుజ్ మధ్యన ప్యాచప్ చేయడానికి డీమాన్ పవన్ తెగ ట్రై చేస్తున్నాడు. వెళ్ళు వెళ్ళు మాట్లాడు మాట్లాడనంటే వాళ్ళిద్దరు వెళ్ళి కొంచెం కూర్చొని షార్ట్అవుట్ చేసుకుంటున్నారు. అయితే ఇక్కడ రీతు మొత్తము రాముదే తప్పు, రాముని ఇట్లా చేశాడన్నట్టుగా తనుజకు ఇన్ఫ్లుయెన్స్ చేస్తుందండి. నెక్స్ట్ శ్రీజ మొత్తానికి ఒక్క పూట అంట్లు తోముతూనే చూడండి, చైర్ వేసుకొని చైర్ మీద కాలు మీద కాలేసుకొని కూర్చొని మరీ తోముతుంది అంట్లు. మనం ఎవరైనా ఇంట్లో ఇట్లా అంట్లు తోముతామా గుర్తు తెచ్చుకోండి లేడీస్. నెక్స్ట్ ప్రియా బాధ అయితే మరీ వర్ణనాతీరము. ఫుడ్ ఇది ఎలా తినాలి, ఈ ఆలు కూర ఎలా తినాలి, సాంబార్ ఎలా తినాలి, మీరు ఏం చేసుకున్నారని ఓనర్స్ని అడిగితే వాళ్ళు చెప్పే రెసిపీస్కి టెంప్ట్ అయిపోతుంది. మాస్క్ మ్యాన్ హరీష్ మాత్రం వంట చేస్తూ తను మాత్రం చాలా హ్యాపీగా ఉన్నాడండి. నెక్స్ట్ పవన్ కళ్యాణ్ కూడా ఈ ఇన్ని రోజులు తను డ్యూటీ చెప్పేవాడు, ఇప్పుడు తనకే డ్యూటీ వచ్చింది కదా, అది కూడా ఎలా చేయాలని తెగ ఆలోచిస్తున్నాడు. మొత్తానికైతే శ్రీజ అయితే ఆలోచనలో పడ్డట్టుంది. ఎందుకు నా వాయిస్ని ఇంతమంది ఇంతగానం అంటున్నారు, నేను ఒక్క నామినేషన్లోనే కదా అరుస్తుంది, ఇంకెక్కడ అరవట్లే కదా, ఎందుకు నాది ఇంత నెగిటివ్గా పోర్ట్రే అవుతుంది అని అంటుంది. ఇవి నామినేషన్లో తప్ప ఇంకెక్కడ మాట్లాడలేదా ఒకసారి కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like.